హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రవి సీరియస్గా ఆలోచిస్తూ కూర్చొని ఉండగానే అక్కి అక్కడికి వచ్చేస్తుంది. రవి రవి అని అంటే ఏంటక్కి అని అంటాడు. దీంతో ఇప్పుడు నాటకం మొదలు పెట్టాలి నేను అని అనుకుంటాడు. దీనికి టార్చర్ పెడతాను అని అనుకుంటూ ఏంటక్కి అని అంటాడు. అప్పుడు అక్కి అంటుంది, రవి ఏంటి రవి ఒక్కడివే ఒంటరిగా ఇలా కూర్చుంటావేంటి? అందరూ సందడిగా హాల్లో ఉంటే నువ్వు ఒక్కడివి ఎందుకు ఉంటున్నావు? పద అందరి దగ్గరికి అని అంటూ అక్కి అంటే రవి అంటాడు, లేదక్కి నేను రాలేను అని అంటాడు. అక్కి అంటుంది, ఏ ఎందుకు రాలేవు, పద అందరూ అక్కడ ఉన్నారు అని అంటే రవి అంటాడు, లేదక్కి నేను నీతో విషయం చెప్పాలి అని అంటే ఏంటి ఏంటి విషయం అని అంటే నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, పద మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటే అప్పుడు అక్కి అంటుంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు రవి, ఇక్కడ ఉంటే ఏమవుతుంది అని అడగటంతో, లేదు అసలు లెక్క ప్రకారంగా అయినా సరే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఇంట్లోనే కదా ఉండాలి అంటే మా ఇల్లు మీ ఇల్లు ఏంటి రవి, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని అంటూ అక్కి బాధగా అడిగితే రవి అంటాడు, మీ అన్నయ్య నన్నేదో ఊరికే ఒప్పుకున్నాడే కానీ మనస్ఫూర్తిగా ఒప్పుకోలేదు, ఆ విషయం నాకు తెలుసు. మేము మిడిల్ క్లాస్ కాబట్టి నేను ఇలా ఉంటాను కాబట్టి మీ అన్నయ్యకి నచ్చట్లేదు, ఆస్తి అంతస్తులు నాకేమీ లేవు కదా, అందుకని మీ అన్నయ్య అలా చేస్తున్నాడు, ఆ విషయం నాకు తెలుసు, అందుకనే మీ అన్నయ్యకి నచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండటం ఎందుకు అంటే, అయ్యో రవి అన్నయ్య గురించి నువ్వు అంతే ఆలోచిస్తున్నావు, అన్నయ్య మాట విధానమే అంత, అన్నయ్య అంత నీ గురించి అలా తప్పుగా ఎప్పుడూ అనుకోడు అని అంటూ అక్కి అంటే అప్పుడు రవి అంటాడు, లేదు అక్కి నేను ఇక్కడ ఇల్లరికంగా ఉండటం ఇలా ఉండటం నాకు నచ్చట్లేదు, అందరితో నేను కలిసిపోలేకపోతున్నాను, మా ఇంట్లో ఉంటే ఆ సంతోషం అదంతా వేరు కదా, అయినా నువ్వు పెళ్ళయ్యాక అక్కడికి వచ్చేస్తానని చెప్పావు కదా అంటే, లేదు రవి నీకు తెలుసు కదా అమ్మా నాన్న దూరం అయిపోయి కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో కలిసి ఉండే భాగ్యం నాకు కలిగింది, అందుకే ఇప్పుడే వెళ్ళిపోతే అమ్మా నాన్నది నేను మిస్ అయిపోతాను కదా, ఇన్ని రోజులు మిస్ అయిపోయిందంతా ఇప్పుడు వాళ్ళతో కలుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది కదా రవి, అలా ఎందుకు ఆలోచిస్తున్నావు రవి, ప్లీజ్ రవి అమ్మా నాన్నతో కొద్ది రోజులు ఉన్న తర్వాత వెళ్దాంలే రవి అని అంటూ అక్కి అంటే అప్పుడు దీని సెంటిమెంట్ తగలయ్యా, సెంటిమెంట్తో కొడుతుంది అని అనుకుంటూ, లేదు అక్కి నాకు ఆస్తి లేదు, అందుకే నేను వల్ల వేసుకున్నానని చెప్పి బయట జనాలంతా కూడా అనుకుంటారు కదా, అందుకే నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు అని రవి అంటే అక్కి అంటుంది, లేదు రవి అయినా బయట వాళ్ళ గురించి మనకెందుకు, మన ఇద్దరి మధ్య ప్రేమ చాలు, మనం ఇద్దరం ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం, అది చాలదా, బయట జనాల గురించి ఎందుకు రవి, వద్దు వాళ్ళ గురించి ఆలోచించొద్దు అంటే, లేదు మీ అన్నయ్య ఇది ఈ గొడవలు ఇవన్నీ నా వల్ల కాదు, మనం వెళ్ళిపోదాం అని అంటే అక్కి అంటుంది, అసలు నీవు ఇలా కాదు, నాన్న చెప్తే కానీ నువ్వు వినవు, పద అందరి ముందే నీకు చెప్పిస్తాను అని రవి చెయ్యి పట్టుకుని అక్కి లాక్కొని వెళ్ళిపోతుంది. ఆగు అక్కి ఆగు అని అన్నా సరే రవి మాట వినిపించుకోకుండా అక్కి తీసుకొని వెళ్ళిపోతుంది. బయటికి వెళ్తూ ఇంకా అలా స్టెప్స్ దిగు వెళ్తూ ఉండగానే ఆర్య అలాగే అక్కడికి హాల్లో ఉండగా జెండే ఫాస్ట్గా అక్కడికి వచ్చేస్తాడు. అది అని అంటూ జెండే వచ్చి ఇలా చెప్పబోతూ ఉంటాడు. ఇంకా వెంటనే ఆర్యతో అది అసలు ఎవరు చేస్తున్నారో ఆ మాయ విషయంలో అని ఎవరు. అప్పుడు ఆర్య ఫస్ట్ వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. రే మీరేమైనా తప్పు చేస్తున్నారా అంటే, అన్నయ్య మమ్మల్ని నువ్వు అనుమానిస్తున్నావా అన్నయ్య, మేము తప్పు చేసిన మాట నిజమే, రాకేష్తో అప్పుడు మేము తప్పు చేసాం, కానీ ఇప్పుడు మేము అలా లేమన్నయ్య, మా మాట విను, అర్థం చేసుకో అన్నయ్య, ఒక్కసారి తప్పు చేసాం మళ్ళీ అలా చేస్తామా అన్నయ్య అని చిన్నోడు పెద్దోడు ఇద్దరు చెప్తే, మిమ్మల్ని నేను నమ్ముతున్నాను రా, కానీ ఆ మాయ చాలా డేంజర్ అంట, ఎవరిని వేసుకుందో ఎవరిని తన గుప్పిట్లో పెట్టుకుందో తెలియట్లేదు అని ఆర్య అంటూ ఉండగా జెండే ఫాస్ట్గా అక్కడికి వచ్చేసి ఇలా అంటాడు, శంకర్ శంకర్ అని అంటూ అసలు ఎవరు తెలిసిపోయింది అని అంటే ఎవరు అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అటు పక్క నుంచి ఆ శంకర్ గారు అని అక్కి అలాగే రవి ఇద్దరు వచ్చి నిలబడతారు. ఇక అప్పుడే జెండేకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. రవిని చూడగానే పిడికిలి బిగించేసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య గమనిస్తాడు జెండే చేతిని అలాగే రవిని చూస్తూ, ఏంటి జెండే సార్ రవిని చూసి కోపడుతున్నారు అనుకుని ఇలా సైగ చేస్తాడు ఆర్య. ఏంటి వీడేనా అనేసి అంటే అప్పుడు జెండే కూడా కళ్ళతోనే సైగ చేస్తాడు, వీడే రవి అని చెప్పేసి చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆర్యకి కూడా కోపం వచ్చేస్తూ ఉంటుంది. నిజమా అని జెండేకి సైగ చేస్తే జెండే అవును అని చెప్తాడు. ఆ మాట వినేసరికి ఆర్యకి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక వెంటనే రవి అక్కి ఇద్దరు కిందకి వస్తారు. రాగానే రవి కాలర్ పట్టుకొని ఆర్య ఇలా అంటాడు, రే ఏంట్రా నువ్వు, ఏంట్రా ఈ ఇంట్లోనే ఉంటూ ఇంటిని ఉప్పుతున్న విశ్వాసం మర్చిపోయి ఇలా చేస్తావా నువ్వు అని ఆర్య రవి కాలర్ పట్టుకుంటాడు. ఇక అప్పుడే అక్కి ఏడుస్తూ ఉంటుంది. సడన్గా ఈ గొడవ అంతా చూసి అందరూ షాక్ అయిపోతారు. అలా అడిగినట్టుగా ఆర్య ఊహించుకుంటాడు. అంత కోపం వచ్చేస్తుంది. ఇక అప్పుడే అక్కి రవి ఇద్దరు అలా చూస్తూ కిందకి వస్తూ ఉంటారు. రవి ఆర్యని జెండేని ఇద్దరిని చూసి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ శంకర్ గాడు అలాగే ఈ జెండే వాళ్ళిద్దరూ చూస్తున్న చూపు చూస్తుంటే నా గురించి అసలు నిజం తెలిసిపోయినట్టుగా ఉంది, వీళ్ళని చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. అందుకే ఇన్ని రోజులు ప్రేమగా చూసిన వాళ్ళు ఇప్పుడు కోపంగా చూస్తున్నారు, అయితే నాకేంటి ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు వీళ్ళతో అని అనుకుంటూ కిందకి అలా ప్రౌడ్గా దిగి వస్తూ ఉంటాడు రవి. రవిని చూసి ఆర్య అలాగే జెండే ఇద్దరు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రవి అక్కి ఇద్దరు వచ్చిన తర్వాత ఇలా అంటుంది అక్కి, చూడండి రవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము అంటున్నాడు ఫ్రెండ్ అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే యాదగిరి కూడా అక్కడికి వచ్చేస్తాడు. ఏ ఎందుకు వెళ్ళిపోదాం అంటున్నాడు అని అంటాడు. ఇక అప్పుడు రవి యాదగిరి మాటలు విని, ఓ నాన్నకి అసలు విషయం తెలియదనుకుంటా, జెండేకి అలాగే శంకర్కి ఇద్దరికి తెలిసిందనుకుంటా అని రవి అలా చూస్తూ ఉంటాడు. చూడండి మా ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడే ఉందాం, ఇల్లరికంగా ఉండటం నాకు ఇష్టం లేదు, అందరూ ఆస్తి లేదు ఇలా అనుకుంటారని రవి ఏదేదో చెప్తున్నాడు అని అంటే అప్పుడే అభయ్ సీరియస్గా ఇలా అంటాడు, చూడు రవి, నువ్వు ఇక్కడే ఉండాలి, అక్కి ఇక్కడే ఉంటుంది, అక్కి ఈ వర్ధన్ ఫ్యామిలీకి మహారాణి, మహారాణి ఇక్కడే ఉంటుంది, నువ్వు తీసుకెళ్ళి ఆ మిడిల్ క్లాస్ లైఫ్లో బతికిస్తాను అంటే నేను ఊరుకోను అని అంటూ అభయ్ అంటాడు. అప్పుడే అక్కి ఇలా అంటుంది, అబ్బా అన్నయ్య నీతో వచ్చిన బాధనే ఇది, అప్పుడే సీరియస్ అవుతావేంటి నువ్వు, కొంచెం మాట్లాడేది కూల్గా చెప్పొచ్చు కదా అని అక్కి అంటుంది. ఇక అప్పుడే అభయ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక రవి ఏంటి అప్పుడే తీసుకొని వెళ్ళిపోదామా అని అలా ఎందుకు అంటున్నావు అని అంటూ జెండే అంటాడు. అప్పుడు రవి చూస్తూ ఇలా అంటాడు, ఏ నేను వెళ్ళిపోవాలి మరి, ఇక్కడే ఉంటూ ఏం చేస్తాను అని అనేసరికి, ఏ ఏంట్రా అక్కి ఎక్కడ ఉంటానంటే అక్కడే ఉంచాలి, నువ్వు తీసుకెళ్తానని అనకూడదు అని యాదగిరి అంటాడు. ఆ మాట వినేసి ఇంకా రవి సైలెంట్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు సెటైర్లు వేసి రవి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఈ ఇంటి ఉప్పు తిన్న విశ్వాసం మర్చిపోయావా అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి అక్కి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఈ ఇంటికి ఇంత ద్రోహం తలపెడతావని అనుకోలేదు అని జెండే అంటే, ఏంటి ఫ్రెండ్ నువ్వు అనేది అంటే నేను మళ్ళీ సమాధానం చెప్తాడు జెండే, అంటే ఈ ఇంటికి ఉండకుండా వెళ్ళిపోతాను అంటున్నాడు కదా అలా అన్నాను అని అంటాడు. ఇక అప్పుడే నా నమ్మక ద్రోహం నేను చేస్తాను అనుకుంటున్నారా అని అంటాడు రవి. ఇక అప్పుడు ఆర్య అంటాడు, నువ్వు చాలా నమ్మక ద్రోహం చేశావు, రాకేష్ కంటే ఎక్కువ నమ్మక ద్రోహం చేశావు అని ఆర్య అంటాడు. ఆ మాట వినేసరికి ఫ్రెండ్ అని అంటుంది. అలా అనేసరికి ఇంకా ఆర్య అలా చూస్తూ ఉంటాడు. అదే అమ్మా వెళ్ళిపోతాను అంటున్నాడు కదా అందుకే అలా అన్నాను అంటే, మీరు చెప్పండి నాన్న ఇక్కడే ఉంటాడు రవి అని చెప్తుంది. అప్పుడే ఆర్య అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్కి అంటుంది, I'm sorry, ఇన్ని రోజులు డ్రామా చేశాం కదా దానివల్లే నాకు నాన్న అని వచ్చింది అని అంటే, ఇంకప్పుడు రవి సీరియస్గా అలా చూస్తూ ఉంటే రవి వైపు ఆర్య కూడా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా రవిని చూసి ఇలా అంటాడు, నమ్మక ద్రోహం చేయటం మంచిది కాదు, నమ్మక ద్రోహం చేయకూడదు అని అంటాడు. ఇంకా జెండే అలాగే రవితో ఆర్య ఇద్దరు కూడా ఇలా సెటైర్లు వేసి మాట్లాడుతూ ఉంటారు. అక్కి ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే, ఏం లేదక్కి జస్ట్ జోక్ చేస్తున్నాం రవితే అని చెప్పి ఇలా అనుకుంటారు. ఇక అలా మాట్లాడిన తర్వాత అక్కి వీళ్ళందరికీ నువ్వు భోజనాలు ఏర్పాటు చేయి, అక్కడ రెడీ చేయి, నేను జెండే సార్ శంకర్ సార్ ముగ్గురు మాట్లాడి వస్తాం అని రవి చెప్పగానే అభయ్ అలాగే అక్కి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రవి ఇలా అంటాడు, మీ ఇద్దరి చూపు మాట చూస్తుంటే నాకు నా గురించి మీకు మొత్తం తెలిసిపోయిందని నాకు అనిపిస్తుంది అని అంటూ రవి అంటాడు. ఇక అప్పుడే ఆర్య అంటాడు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాడిని నిన్ను అసలు మనిషి అంటారా అని అంటే, అలాగే ఏదైనా అనుకోవచ్చు, కానీ నా గురించి మీకు తెలిసిపోయింది కదా, నాకు మిడిల్ క్లాస్ వాడిని, నాకు నా ఆశలు కోరికలు నెరవేర్చడానికి ఆ మాయ నాకు చాలా లైఫ్ సెటిల్ చేసేస్తానని చెప్పింది, అందుకే ఇలా చేశాను అని రవి అంటాడు. ఆ మాట వినేసరికి ఇక వెంటనే వాళ్ళిద్దరూ సీరియస్గా చూస్తూ ఉంటే అసలు మీకు నేనేంటో చూపిస్తాను ఉండండి అనేసి రవి మాయకి ఫోన్ చేస్తాడు. మాయ ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ రవి అని అంటుంది. అప్పుడు ఆ మాయ, నేను ఇక్కడ ఇద్దరు ఇంటెలిజెన్స్ ఉన్నారు, వాళ్ళకి నేనేంటో తెలిసిపోయింది, అందుకే ఇలా మాట్లాడుతున్నాను అని అంటే, ఓ వాళ్ళిద్దరూ నీ మాట నీ బిహేవియర్ చూస్తుంటే వాళ్ళు నీ పక్కనే ఉన్నారు అనుకుంటా అని మాయ అంటే, అవును స్పీకర్ కూడా పెట్టి మాట్లాడుతున్నా, వాళ్ళిద్దరూ నా మాటలు కూడా వింటున్నారు అని చెప్తాడు. ఆ మాట చెప్పేసరికి ఇక అప్పుడు మాయ నవ్వుతూ, ఇంకా మిస్టర్ ఆర్యవర్ధన్ అలాగే జెండే మీరిద్దరూ మా నాన్నని చాలా రకాలుగా బాధ పెట్టారన్న విషయం నాకు తెలుసు, కానీ మీరిద్దట్లో జెండే నువ్వు చాలా ఎక్కువ బాధ పెట్టావు, ఆర్యవర్ధన్ కంటే ఎక్కువ బాధ పెట్టావు మా నాన్నని, మీ ఇద్దరిని వదిలిపెట్టను. ఇంకా రాకేష్ రవి చేసిన దానికి నేను మీ ఇంట్లోకి ఎంటర్ అయిపోయి మేము నీకు నరకం చూపిస్తాం, మీ వర్ధన్ ఫ్యామిలీని నాశనం చేస్తాం అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అలా ఫోన్లో మాయ రవి ఆర్య జెండే వాళ్ళతో మాట్లాడించేస్తుంది. ఇంకా అలా మాట్లాడిన తర్వాత ఫోన్ పెట్టేశాక ఇంకా రవి ఇలా అంటూ ఉంటాడు, అక్కినేని అక్కడ అన్నీ వడ్డిస్తూ ఉంటుంది, మేము కొసిరి కొసిరి తింటూ ఉంటే మీరు చూసి ఆనందిద్దరు కానీ పదండి అనేసి రవి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఆర్య చూస్తూ ఉంటాడు కోపంగా. ఇక శంకర్ వీడిని చూస్తుంటే చంపేయాలన్నంత కోపంగా ఉంది అంటే నాకు అలాగే ఉంది, కాకపోతే పాపం అక్కికి ఏం తెలియదు కదా, ఆ విషయం తెలియక అక్కి వాడితో ప్రేమగా ఉంటుంది. అసలు చాలా పెద్ద తప్పు చేశాం, వాడిని చూస్తుంటే నాకే ఇంత కోపంగా ఉంది, పాపం అక్కికి అసలు నిజం తెలిస్తే ఏమైపోతుంది, వర్ధన్ వారసురాలు, నేను ఇంత తప్పు చేశానా, ఇలాంటి ఎదవని ప్రేమించి పెళ్లి చేసుకున్నానా అని అక్కి చాలా బాధపడుతుంది. కాబట్టి అక్కికి నిజం తెలియకూడదు అంటే యాదగిరికి కూడా ఈ విషయం తెలిస్తే తట్టుకోలేడు, కాబట్టి యాదగిరికి కూడా తెలియకూడదు అని అంటూ సండే అంటాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత రవి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే యాదగిరి వెళ్ళి రవి ఇలా రా అని పక్కకు తీసుకెళ్తే, ఇదేంటి నాన్నకు చెప్పేశారా ఏంటి ఇంత సీరియస్గా పిలుస్తున్నాడు అని రవి అనుకుంటాడు. ఏం నాన్న ఎందుకు పిలిచావు అని అంటే, అసలు నువ్వు ఏం చేస్తున్నావురా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని కోపంగా అంటే, నేనేం చేశాను నాన్న అని అంటాడు సీరియస్గా. అంటే నువ్వు అక్కితో అలా బిహేవ్ చేయకు, అక్కి ఎలా చెప్తే అలా ఉండు అని అంటూ, అయినా నాకు వర్ధన్ ఫ్యామిలీ అంటే ఆర్యవర్ధన్ సార్ అన్న ఎంత ప్రేమో నీకు తెలుసు కదా, వాళ్ళకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, ప్రాణం పోతుంది నాది అని అంటూ అనేసరికి అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు చెప్పు నాన్న అని అంటే, ఈ ఇంట్లో ఎవరో ఒకరు మన మాయ ఉంది కదా, రాకేష్ వాళ్ళ చెల్లికి ఇంకా అమ్ముడు పోయారు, వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ చేస్తున్నారు, వాడి వల్లే ఈ డిస్టర్బెన్స్ అంతా వస్తుంది అంటే అదెవరో కాదు నాన్న నేనే అని రవి చెప్తాడు. ఆ మాట వినేసరికి యాదగిరి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, నువ్వా అని అంటే అవును నాన్న నేనే అని చెప్పగానే అసలు నాకు లైఫ్ టైం సెటిల్మెంట్ చేస్తానని చెప్పింది, అందుకనే నేను అక్కినేని ఇలా వల్ల వేసుకొని ఇలా చేశాను అంటే రవి అని ఒక్కసారిగా కొట్టబోతాడు యాదగిరి. అప్పుడు రవి అంటాడు, మరి ఇంకేం నాన్న, మీరు కావాలని నన్ను అనుమానిస్తున్నట్టుగా ఇలా ప్లాన్ చేసినట్టుగా మీరు వచ్చి నన్ను అడగటం ఏంటి అని మళ్ళీ మాట మార్చేస్తాడు. యాదగిరి అంటాడు, రేయ్ కల్లో కూడా అలా ఆలోచించొద్దురా నువ్వు, అంటే నేను తప్పు చేయను నాన్న, నీ విషయంలో ఈ కుటుంబం విషయంలో నేను ఎప్పుడు తప్పు చేయను, కానీ నాకు ఒకరి మీద డౌట్ ఉంది నాన్న అంటే ఎవర్రా, ఆ శంకర్ సార్ వాళ్ళ తమ్ముళ్ళ అంటే లేదు, వాళ్ళకి అంత సీన్ లేదు, కానీ అంతకంటే గట్టి వాళ్ళే, అది జెండే అనుకుంటున్నాను అని రవి చెప్పగానే యాదగిరి ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళలో వీళ్ళకి రవి గొడవలు పెట్టడానికి చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.